పేద ప్రజల జీవనాభివృద్ధి కోసము డికేటీ పట్టాల రూపంలో ఇచ్చిన భూమి ఎవ్వరూ కొనరాదు, అమ్మరాదు, నిర్మాణాలు అసలే చేపట్టరాదు. వ్యవసాయం చేసి పంటలు సాగు చేసి వచ్చిన ఫలసాయంతో జీవనం సాగించాలని రెవెన్యూ జీవోలు చెబుతున్నాయి. అయితే ఇక్కడ భూబకాసురుల కన్ను ఓ వ్యవసాయ భూమిపై పడింది. అనుకున్నదే తడవుగా రాత్రికి రాత్రే రెవెన్యూ అధికారుల ఆదేశాలను లెక్క చేయకుండా అక్రమ కట్టడాలు ప్రారంభించారు. అక్రమార్కులు ఎన్నిసార్లు చెప్పినా తమ ఆదేశాలు లెక్క చేయకపోవడంతో తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మ, ఆర్ఐ దక్షిణామూర్తి తమ సిబ్బందితో పాటు పోలీసు పటాలంతో వెళ్లి అక్రమ కట్టడాలను కూల్చివేసి వ్యవసాయ భూమిలో ఎవరూ నిర్మాణాలు సాగించినా శిక్షార్హులు అవుతారని బోర్డు పాతారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ పొలంలో survey number one zero zero nine by below ఉన్న మూడు పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాల భూమిని వ్యవసాయ భూమిగా సూరయ్య అనే వ్యక్తికి డికేటీ పట్టాలు ఇచ్చారు. ఆయన దగ్గర నుండి లక్ష్మీరెడ్డి, సతీష్, ఎం రమణారెడ్డిలు పది సెంట్ల స్థలం కొనుగోలు చేశారు. ఈ భూమి పోరుమామిళ్ల పట్టణానికి ఆనుకుని ఉండటంతో నేడు ఆ భూమి కోట్ల రూపాయలు విలువ చేస్తుండటంతో లక్ష్మీరెడ్డి, సతీష్, రమణారెడ్డిలు ఏకంగా అపార్ట్మెంట్ల నిర్మాణాలు చేపట్టారు. నిర్మాణాలు చేపట్టవద్దని రెవెన్యూ ఇన్స్పెక్టర్, గ్రామ సేవకులు, గ్రామ రెవెన్యూ అధికారులు, తహసీల్దారులు పలుమార్లు పంపారు. వారు రాజకీయ అండదండలతో రెవెన్యూ అధికారుల ఆదేశాలను లెక్క చేయకుండా నిర్మాణాలు చేపట్టారు. వీరిపైన చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ ఏకంగా పోరుమామిళ్ల పోలీసులకు వ్రాతపూర్వకంగా ఉత్తర్వులు పంపారు. కానీ పోలీస్ స్టేషన్కు వెళ్లిన తహసీల్దార్ ఉత్తర్వులు ఏం జరిగిందో కానీ సాయంత్రానికి మళ్లీ తహసీల్దార్ కార్యాలయానికి చేరాయి. దీంతో అక్రమార్కుల జోరు పెరిగింది. పిల్లర్లు వేశారు. నిర్మాణాలు ఆపే ప్రసక్తే లేదని గ్రామ సేవకులను బెదిరించి పంపారు. దీంతో తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మ ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్కు, ఆర్టీఓకు తెలిపి వారి ఆదేశాల మేరకు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. రాజకీయ ఒత్తిడి పెరిగినా తహసీల్దార్ వెనకడుగు వేయకుండా అక్రమంగా కట్టడాలు చేస్తున్న భూమి వ్యవసాయ భూమిని ఎవరు దిగినా చట్టపరంగా శిక్షార్హులవుతారని హెచ్చరికతో కూడా బోర్డు ఏర్పాటు చేశారు. ఇదే మాదిరిగా తహసీల్దార్ ఆక్రమణ భూములపై కొరడా ఊపితే భూ కబ్జాలు, అక్రమ కట్టడాలు కనుచూపు మేర ఆగిపోతాయి. ఇదే ఊపు తహసీల్దార్ కొనసాగిస్తారా లేక వెనకడుగు వేస్తారా చూద్దాం.
చెప్తుంటే కూడా అర్థం లేదు, మళ్ళీ కడుతున్నారే.
అంతే కాదా, మేము బిగించినప్పుడు లేదు ముందు స్వరం మీ దగ్గర నచ్చి మరి.
రిప్లై తీసుకోండి సార్. ఎవరు పని చేస్తున్నారు వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి.
ఆ తర్వాత అవైనా పడగొట్టమా అనుకోండి తీసేయి.
కట్టెలు తీసుకొని వాంచి పారేలే, మళ్ళీ నీ నైస్గా తీసి పెడతా.
ఆరు దాకా వస్తుంది సార్, ఆరు దాకా వస్తుంది. ఆ చెట్టు కూడా ఆ పెద్ద చెట్టు ఉందా అంతవరకు వస్తుంది. మొత్తం మొత్తం ఐదు ఎకరాలు వస్తుంది సార్.
ఆ జయసూర్యరావుకేనా మూడు ఎకరాలేమో ఉంటుంది.
మూడు ఎకరాల యాభై సెంట్లు, మూడు ఎకరాలు.
ఏం స్పారం లేవా? ఒకటేనా?
సిమెంట్ తీసుకో తీసుకో కాల్ చేయము. మొత్తం వ్యవసాయాని కోసం కేటాయించిన భూమిని వ్యవసాయేతర భూమిగా ఉపయోగిస్తున్నందుకు గాను ఈ అక్రమ కట్టడాన్ని నిరూపించడం జరిగింది. ఎవరైనా సరే వారికి ఏ విధంగా మేము అసైన్ చేయబట్టి వ్యవసాయానికి ఉపయోగించుకోవాల్సిందిగా ఆదేశించాం. ఎన్నిసార్లు చెప్పినా అతను ఖాతరు చేయనందుకు ఇప్పుడు ఈ రోజు మొత్తం సిబ్బంది వచ్చి దీన్ని తొలగించి మా బోర్డు కూడా పెట్టడం అయింది. ఇది ప్రభుత్వ భూమి, వ్యవసాయానికి కేటాయించిన భూమి, వ్యవసాయ పనులకే ఉపయోగించాలి, వేరే దాన్ని ఉపయోగించడం అనేది మేము తెలియదు. అదే ఎవరైనా సరే ఇట్లా ఏ పనికైతే ఇచ్చింటామో అదే ఉపయోగించాలి, కానీ అవుట్ సైడ్ భూములు అవుట్ సైడ్ కి ఉపయోగించుకోవాలా, వ్యవసాయ భూములు వ్యవసాయానికి ఉపయోగించుకోవాలా. అటు అతిక్రమించిన వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.